Kalki cinema విడుదలయ్యి నిన్నటికి 4 రోజులు పూర్తయింది. ఈ సినిమాకు మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా 96 కోట్ల 16 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక రెండో రోజు శుక్రవారం నాడు అయితే ఈ సినిమాకు అక్షరాల 50 కోట్ల 20 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక మూడో రోజు నాటికి ఈ సినిమా కలెక్షన్లు వీకెండ్ కావడంతో ఇంకాస్త పెరిగాయి. శనివారం నాడు ఈ సినిమాకు 51 కోట్ల 68 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక నాలుగో రోజు నిన్న ఈ సినిమాకు ఎంత కలెక్షన్లు వచ్చాయి, ఆదివారం నాడు ఏ ప్రాంతంలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయి, మొత్తం 4 రోజుల్లో కలిపి ఈ సినిమాకు వచ్చింది ఎంత, ఇంకా రావాల్సింది ఎంత అన్నది ఈ వీడియోలో చెప్పుకుందాం. నాలుగో రోజు ఆదివారం నాడు kalki సినిమాకు తెలంగాణ మొత్తం మీద 14 కోట్ల 42 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఆదివారం నాడు 13 కోట్ల 42 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఆదివారం నాడు అక్షరాల 25 కోట్ల 84 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు kalki సినిమాకు వచ్చాయి. ఇక కర్ణాటక, తమిళనాడు, కేరళ, హిందీ రాష్ట్రాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాల్లో కలిపి kalki సినిమాకు నాలుగో రోజు నాడు అక్షరాల 67 కోట్ల 69 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 129 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఆదివారం నాడు కలెక్ట్ చేసింది. ఇది kalki సినిమాకు ఆదివారం ఎన్ని కోట్ల కలెక్షన్ వచ్చాయి అన్న దానికి సంబంధించిన లెక్కలు. ఇక ఈ మొత్తం 4 రోజుల్లో kalki సినిమాకు ఏ ఏరియాలో ఎంతెంత కలెక్షన్లు వచ్చాయనేది కూడా ఓ లుక్కేద్దాం. kalki సినిమాకు నైజాం ఏరియాలో 4 రోజుల్లో కలిపి 53 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఇక సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 4 రోజుల్లో కలిపి 12 కోట్ల 90 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఈ సినిమాకు 4 రోజుల్లో కలిపి 12 కోట్ల 92 లక్షల రూపాయల కలెక్షన్ లాగా తూర్పు గోదావరి జిల్లాలో ఈ సినిమాకు 7 కోట్ల 82 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక పశ్చిమ గోదావరి జిల్లాలో ఈ సినిమాకు మొత్తం 4 రోజులు కలిపి 5 కోట్ల 72 లక్షల రూపాయల కలెక్షన్ రాగా గుంటూరులో 7 కోట్ల 36 లక్షలు, కృష్ణా జిల్లాలో 6 కోట్ల 95 లక్షలు, నెల్లూరు జిల్లాలో 3 కోట్ల 69 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే తెలంగాణ మొత్తం మీద 53 కోట్ల 17 లక్షల రూపాయల కలెక్షన్ లాగా ఏపీ మొత్తం మీద ఈ సినిమాకు 57 కోట్ల 36 లక్షల రూపాయల కలెక్షన్లు 4 రోజుల్లో kalki సినిమాకు వచ్చాయి. మొత్తం మీద ఏపీ ప్లస్ తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి ఈ సినిమాకు అక్షరాల 110 కోట్ల 53 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ లాగా 200 కోట్ల 15 లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా రాబట్టింది. ఇక ఇతర ప్రాంతాల్లో ఈ సినిమా కలెక్షన్ లెక్కలను లుక్కేద్దాం. కర్ణాటకలో kalki సినిమాకు 4 రోజుల్లో కలిపి 17 కోట్ల 70 లక్షలు, తమిళనాడులో 10 కోట్ల 55 లక్షల రూపాయల కలెక్షన్లు, కేరళలో kalki సినిమాకు 4 రోజుల్లో కలిపి 5 కోట్ల 80 లక్షల రూపాయల కలెక్షన్లు, ఇక హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు కలిపి ఈ సినిమాకు 55 కోట్ల 70 లక్షల రూపాయల కలెక్షన్ రాగా ఓవర్సీస్లో మాత్రం ఈ సినిమాకు ఏకంగా 65 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే kalki సినిమాకు ప్రపంచవ్యాప్తంగా 4 రోజులు కలిపి 265 కోట్ల 73 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అలాగే 555 కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ను ఈ సినిమా 4 రోజుల్లోనే రాబట్టింది. ఈ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి 370 కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల 372 కోట్ల రూపాయల కలెక్షన్ వస్తే లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. డిస్ట్రిబ్యూటర్లు కూడా సేఫ్ జోన్లోకి వెళ్తారు. కానీ ఈ 4 రోజులు కలిపి ఈ సినిమాకు అక్షరాల 265 కోట్ల 73 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే ఈ సినిమాకు ఇంకా 106 కోట్ల 27 లక్షల రూపాయల కలెక్షన్ మాత్రమే రావాల్సి ఉందన్నమాట. ఈ సెకండ్ వీకెండ్ నాటికి ఈ టార్గెట్ అనేది రీచ్ అవ్వడం ఖాయం. సో ఈ సినిమా బ్రేక్ ఈవెన్లోకి వెళ్ళడానికి ఇంకో వారం రోజులు పట్టడం అనేది ఖాయం అన్నమాట. అదే జరిగితే ఈ సినిమా మొత్తం మీద 10 రోజుల్లోపు లాభాల్లోకి వెళ్ళే ఛాన్సులు అయితే ఉన్నాయి. చూడాలి మరి ఈ సినిమా ఎన్ని రోజుల్లో సేఫ్ జోన్లోకి వెళ్తుందో అన్నది. ఇక మరో విషయం గురించి కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సినిమాకు రాయలసీమ జిల్లాలో కలెక్షన్లు తక్కువగా వస్తున్నాయి. రాయలసీమ జిల్లాలో ఈ సినిమాకు 27 కోట్ల రూపాయల పెట్టుబడిని డిస్ట్రిబ్యూటర్లు పెట్టారు. కానీ ఈ సినిమాకు మొదటి 4 రోజుల్లో కనీసం అందులో సగం కలెక్షన్లు కూడా రాబట్టలేకపోయింది. రాయలసీమ జిల్లాలో ఇప్పటివరకు ఈ సినిమాకు వచ్చింది అక్షరాల 12 కోట్ల 90 లక్షల రూపాయలు మాత్రమే. ఓవరాల్గా చూసుకుంటే ఈ సినిమాకు లాంగ్ రన్లో రాయలసీమ జిల్లాలో మరో 7 కోట్ల నుంచి 9 కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తాయని అనుకున్నా రాయలసీమ జిల్లాలో ఖచ్చితంగా 5 నుంచి 7 కోట్ల రూపాయల వరకు కూడా Kalki సినిమా డిస్ట్రిబ్యూటర్లకు నష్టాలు తప్పేట్టు లేవు. ఏపీ, తెలంగాణలోని మిగిలిన ఏరియాల్లో కూడా ఈ సినిమా లాభాల్లోకి వెళ్ళడానికి చాలా టైం పడుతుంది. సిటీల్లో ఉండే సినీ ప్రేక్షకుల్లో ఈ సినిమా పట్ల ఉన్నంత ఆదరణ రూరల్ ప్రాంతాల్లోని ప్రేక్షకులకు ఉండటం లేదు. అందుకే తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు కొన్ని ఏరియాల్లో కలెక్షన్లు కాస్త తక్కువగానే వస్తూ ఉన్నాయి. ఆ సంగతిని పక్కన పెడితే Kalki సినిమాకు అత్యధికంగా కలెక్షన్లు ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసా? నైజాం కాదు, ఉత్తరాంధ్ర కాదు, హిందీ రాష్ట్రాలు కూడా కాదు. ఓవర్సీస్లో Kalki సినిమాకైతే ఓ రేంజ్లో కలెక్షన్లు వస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ Kalki సినిమా కలెక్షన్లు పోల్చితే ఓవర్సీస్లోనే Kalki సినిమాకు ఎక్కువగా కలెక్షన్లు వస్తున్నాయి. Kalki సినిమాకు ఓవర్సీస్లో డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల 70 కోట్ల రూపాయలు. ఈ సినిమాకు ఇప్పటికే అంటే 4 రోజుల్లోనే ఓవర్సీస్లో ఏకంగా 65 కోట్ల 45 లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. అంటే రావాల్సిన టార్గెట్లో ఈ సినిమా దాదాపుగా ఇప్పటికే ఓవర్సీస్లో 90% కలెక్షన్లను ఇప్పటికే రాబట్టింది. ఈ రోజుతో అంటే 5వ రోజుతో వచ్చే కలెక్షన్లతో Kalki సినిమా ఓవర్సీస్లోకి లాభాల్లోకి పక్కాగా వెళ్ళి తీరుతుంది. అదే జరిగితే Kalki సినిమాకు సంబంధించి లాభాల్లోకి వెళ్ళే మొట్టమొదటి డిస్ట్రిబ్యూటర్ ఓవర్సీస్ డిస్ట్రిబ్యూటర్ అవుతారు. ఈ సినిమాకు ఓవర్సీస్లో మాత్రం కలెక్షన్లు పీక్స్లో ఉంటున్నాయి. ఇదే రేంజ్ కొనసాగితే ఓవర్సీస్లోనే 100 నుంచి 150 కోట్ల రూపాయల కలెక్షన్ వరకు వచ్చే ఛాన్సులు అయితే ఈజీగా ఉన్నాయి. చూడాలి మరి ఓవర్సీస్లో Kalki సినిమా కలెక్షన్ల రేంజ్ ఎంతవరకు ఉంటుందో అన్నది. ఇదండి Kalki సినిమా 4 రోజుల కలెక్షన్ లెక్కలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.